జానీ మాస్టర్ ఇష్యూపై సెలబ్రిటీలందరూ రియాక్ట్ అవుతున్న వేళ టాలీవుడ్ స్టార్ హీరో Manchu Manoj కూడా ఈ స్టార్ కొరియోగ్రఫర్ ఇష్యూపై రియాక్ట్ అయ్యారు. తన ట్విట్టర్ హ్యాండిల్లో ఓ సుదీర్ఘమైన పోస్ట్ పెట్టారు. జానీ మాస్టర్ కెరియర్ పరంగా ఈ స్థాయికొచ్చేందుకు ఎంతగా కష్టపడ్డారో అందరికీ తెలుసునని తన ట్వీట్లో రాసుకొచ్చిన మనోజ్, అలాంటిది ఈ రోజు ఈ మాస్టర్ పై ఇలాంటి తీవ్ర ఆరోపణలు రావటం చూస్తుంటే తన హృదయం ముక్కలవుతోందన్నారు. ఇప్పుడు కాకపోయినా నిజం ఎప్పటికైనా బయటపడుతుందని, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అన్నది చట్టం నిర్ణయిస్తుందని తన పోస్టు రాసుకొచ్చారు మనోజ్. అంతేకాదు, జానీ మాస్టర్ పోలీసులకు చిక్కకుండా ఉండటాన్ని మనోజ్ తప్పుపట్టారు. ఒక మహిళ తన స్వరాన్ని వినిపించినప్పుడు పారిపోవటం అనేది సమాజానికి, రానున్న తరాలకు ఒక ప్రమాదకరమైన సందేశాన్ని ఇస్తుందంటూ మనోజ్ తన పోస్టులో రాసుకొచ్చారు. ఈ కేసు విషయంలో త్వరితగతిన స్పందించి చర్యలు తీసుకున్న హైదరాబాద్ సిటీ పోలీస్, బెంగళూరు నగర పోలీసులకు తన అభినందనలు చెబుతూనే చట్టం ముందు ఎవరూ అతీతులు కాదని తన ట్వీట్లో మెన్షన్ చేశాడు మనోజ్. అంతేకాదు, జానీ మాస్టర్ కు నిజాన్ని ఎదుర్కోండి అంటూ హితవు పలికాడు మనోజ్. ఏ తప్పు చేయకపోతే పోరాటం చేయండని, తప్పు చేసుంటే దానిని అంగీకరించండంటూ జానీకి సూచించారు ఈ మ్యాచ్ స్టార్.